Welcome to JANA NEWS. నేను మీ రచిత.
ఎల్బీనగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్లోని వీరన్నగుట్ట మదర్ డైరీ నుండి పుల్లారెడ్డి స్వీట్ హౌస్ వరకు చేపట్టిన ట్రంక్ లైన్ పనులను ఎప్పుడు పూర్తి చేస్తారని CPI పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, ఎల్బీనగర్ నియోజకవర్గం కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారులను ప్రశ్నించారు. CPI హయత్ నగర్ మండల కార్యదర్శి శ్రీదేవి ఆధ్వర్యంలో CPI నాయకులు ఆగిపోయిన ట్రంక్ లైన్ పనులను ఈ రోజు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత ట్రంక్ లైన్ కు కొత్త ట్రంక్ లైన్ కలుపుతామని చెప్పి రాళ్లు వచ్చాయనే సాకుతో కాంట్రాక్టర్ పనులను పూర్తిగా నిలిపివేశారని తెలిపారు. పనులు ఎందుకు ఆపారని కాంట్రాక్టర్ను ప్రశ్నిస్తే జీహెచ్ఎంసీ నుండి బిల్లులు రావడం లేదని కాంట్రాక్టర్ చెబుతున్నారని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి, కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డికి శివారు ప్రాంత ప్రజలు సమస్యలను ఎందుకు పట్టించుకోవడం లేదని అన్నారు. వర్షాకాలంలోపు ఈ పనులు పూర్తి కాకపోతే శివారు కాలనీలు పూర్తిగా జలమయం అవుతాయని, ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పెండింగ్ పనులను పూర్తి చేయాలని కోరారు.
ఈరోజు మన ఎల్బీ నగర్ జోనల్ పరిధిలో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి హయత్ నగర్ సర్కిల్ సంబంధించినటువంటి ఒక 16 కాలనీలకు అనుసంధానం చేస్తూ మూసీలో కలవడానికి కుంట్లూరు వయా మదర్ డైరీ నుంచి కలవడానికి ఒక డ్రైనేజ్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి కూడా దగ్గర దగ్గర 1.5 year 2 years వస్తూ ఉంది. దాదాపు ఒక 2 విడతలుగా దీన్ని 2 బిట్లుగా చేసి గవర్నమెంట్ దీనికి అప్రూవల్ ఇచ్చినారు, శాంక్షన్ అయ్యింది. కానీ ఆ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వటం లేదు. ఇవ్వడం మూలాన ఇవ్వకపోవడం మూలాన మొత్తం ఈ వర్క్ అంతా ఆపేసినారు. ఫస్ట్ బిట్టు కంప్లీట్ అయిపోయింది. అది 1,50,00,000. అది రెండవ బిట్ వచ్చి 1,75,00,000. ఈ 75 లక్షలు స్టార్టింగ్ నుంచి చిల్లి గవ్వ ఇవ్వలేదన్న కాంట్రాక్టర్ అంటారు. ఇది చాలా నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, ఇది నత్తగా నడకగా స్లోగా పనిచేస్తా ఉన్నా. కాంట్రాక్టర్ని అడిగితే నాకు ఇంతవరకు డబ్బులు రాలేదన్నా, నేను ఎంతకన్నా తెచ్చిపెట్టాలి, అమౌంట్ రాలేదు, బిల్లులు అయితే లేవు, అధికారులు ఇబ్బంది పెడతా ఉన్నారు, తిరగలేక ఇబ్బంది పడుతున్నా అని చెప్పి కాంట్రాక్టర్ చెప్తా ఉంది. కానీ మరి ఇప్పటికీ 1.5 year 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఎప్పుడు పూర్తి చేస్తారు దీన్ని? దాదాపు 16 కాలనీ మన్సూరాబాద్ డివిజన్ నుంచి దాదాపు కుంట్లూరు మదర్ డైరీ నుంచి కుంట్లూరు నుంచి మూసిపోయేటువంటి ట్రంక్ లైన్ ఇది. ఈ ట్రంక్ లైన్ అవసరం ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఈ పక్కన ఇది దాదాపు పెద్దంబరపేట మున్సిపాలిటీ కూడా కలుస్తుంది ఇందులో. కాబట్టి దీన్ని త్వరితగతిన మా డిమాండ్ ఏంటంటే దీన్ని నత్తనడకగా పనులు కాకుండా అతి త్వరగా వాళ్ళకి బిల్లులు, ఆ కాంట్రాక్టర్ వారు అవుతున్నారో వాళ్ళకి బిల్లులు ఇచ్చి తొందరగా ఈ పనులను పూర్తి చేసి ప్రజల సౌకర్యానికి ఈ డ్రైనేజ్ వాటర్ పోవడానికి వచ్చే వర్షాకాలం ఇబ్బందులు పడకుండా ఈ పై కాలనీలు అందరికీ కూడా అనుకూలమైనటువంటి సౌకర్యం కలిగించే పద్ధతుల్లో జిహెచ్ఎంసీ అధికారులు దీని చర్యలు తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున LB Nagar zonal commissioner office ముందు మనం ముట్టడి చేయడానికి కూడా మేము సిపిఐగా వెనకాడబోమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.
ఎల్బీనగర్ నియోజకవర్గంలోని మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి వీరన్నగుట్ట, అలాగే మదర్ డైరీ అక్కడి నుంచి ట్రంక్ లైన్ సంబంధించి గతంలో దాదాపు 90 లక్షలతోటి ఒకసారి పాత ట్రంక్ లైన్ ఏదైతే ఉందో మన పవనగిరి కాలనీ ఫేజ్ 2, 3లో ఉన్నటువంటి పాత లైన్ నుంచి కలుపుతామని చెప్పారు. కానీ అది 90 లక్షలు శాంక్షన్ అయ్యి పైపులు వచ్చి వర్క్ స్టార్ట్ అయిన తర్వాత కాంట్రాక్టర్ అవన్నీ రాళ్ళు ఉన్నాయనే ఉద్దేశంతో అది బంద్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారు ఈ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ఓట్ల మీదనే దృష్టి కేంద్రీకరించి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు ఈ బిల్డింగ్లు నూతనంగా కడుతున్న బిల్డింగ్లు లేకపోతే అనుమతులు లేకుండా కడుతున్నటువంటి టీ స్టాల్ షట్టర్స్ల దగ్గర డబ్బులు వసూలు చేసే అనుచరగణం ఉన్న పెట్టి దాదాపు 5 సంవత్సరాలు 3, 4.5 సంవత్సరాలు కావస్తుంది మన్సూరాబాద్ కార్పొరేటర్ గెలిచి ఇప్పటిదాకా ఈ ట్రంక్ లైన్ పనులు కాలే. ఇది గతంలో దాదాపు తెలంగాణ రాకముందు కూడా దీన్ని ఆ వీరన్నగుట్ట నుంచి ట్రంక్ లైన్ శాంక్షన్ అయింది. ఆర్ కృష్ణయ్య గారు 90 లక్షలతోటి అప్పుడు పెద్ద శిలాఫలకం ఉంటుంది పవనగిరి కాలనీలో, దాదాపు 6 ఫీట్ల శిలాఫలకం పెట్టినాం. అది ఎందుకు ఈ శివారు ప్రాంతంలో ట్యాక్స్లు ఎక్కువ పోతాయి, పర్మిషన్లు ఎక్కువ తీసుకుని నిర్మాణాలు జరుగుతున్నాయి. కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఈ ట్రంక్ లైన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల లక్ష్మీభవాని కాలనీ చిన్న వర్షానికే గతంలో మీరు కూడా చూసిరు, చిన్న వర్షానికే టోటల్గా అత్తిగూడ చెరువును లేఅవుట్ చేసి ప్లాట్లు చేసి అక్కడికి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఇప్పుడు అది క్రీడాకారం నుంచి వస్తుంది. ఇదంతా డౌన్ ఏరియా. ఇప్పుడు ఆ పుల్లారెడ్డి స్వీట్ హౌస్ కాంచెలి అటు క్రీడా వర్షం చిన్న వర్షం పడ్డా కూడా దాదాపు ఒక పెద్ద కాలువలాగా, ఒక సముద్ర కాలువలాగా అక్కడ వాటర్ నిలిచిపోయి ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నాయి. దయచేసి అధికారులు దీని మీద నిర్లక్ష్యం చేస్తే మాత్రం బాగుండదు. ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు అలాగే మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటరు మొన్ననే ఈటల రాజేందర్ కూడా సందర్శించిపోయింది ఎంపీ. మరి ఇంతమంది బేస్ ఉన్నా కూడా మా ఈ ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళకు ఈ ఈ డ్రైనేజ్ పని చేయడం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని గుర్తించి ఇమీడియట్లీ ఆ కాంట్రాక్టర్ శాంక్షన్ చేయించి ప్రజల యొక్క అవస్థలను తీర్చాలని చెప్పి CPI పార్టీగా డిమాండ్ చేస్తాము.